అన్నం కూర రెండు చేయాలంటే ఈరోజు ఓపికనే లేదు అనుకున్న రోజు ఇలా ఒకసారి సాంబార్ రైస్ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను పావు కప్పు కందిపప్పు తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే పెసరపప్పు, శనగపప్పుతోనైనా చేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు బియ్యం తీసుకొని బియ్యము పప్పు చక్కగా కడిగి తీసుకుందాము. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నా అండి. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. బియ్యము పప్పు బాగా కడిగిన తర్వాత వేరొక గంజులోకి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు కప్పుల వరకు నీళ్ళని ఇంకా వేసి దీన్ని పొయ్యి మీద పెట్టి చక్కగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి తీసుకోవాలి. అంతలోపు చింతపండు నానబెట్టి రసం తీసుకుందామండి. చింతపండు మీరు పులుపు తినేదాన్ని బట్టి తీసుకోండి. చూడండి, ఇక్కడ అన్నం పప్పు బాగా ఉడికింది కదా. ఇలా ఉడికిన దాంట్లోకి బాగా పండిన ఒక టమాటాని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిగడ్డని ఇంకా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనం ముందుగా తీసిపెట్టిన చింతపండు రసాన్ని వేసి దీంట్లోకి ఉప్పు, కారము, పసుపు వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ సాంబార్ మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. సాంబార్ మసాలా లేనట్టయితే వదిలేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు నీళ్ళని బాగా వేడి చేసి వేసుకోండి. ఇక్కడ వీడియో మిస్ అయిందండి, అందుకోసమని. నీళ్లు వేసినాక పైనుండి మూత పెట్టి గ్యాసు సిమ్లో పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించి తీసుకోవాలి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు దీనిపైనుండి కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు పైనుండి మూత పెట్టి గ్యాస్ ఆఫ్ చేసి దించి పక్కన పెట్టుకోండి. వేరొక గంజులోకి కొంచెం నూనె వేసి పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఆయంటాలు, కొంచెమని నువ్వులు తీసుకోవాలి. మీరు కావాలంటే ధనియాలైనా వేసుకోవచ్చు. అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ ముక్కలు వేసి కొంచెమంత కలియామాకు, ఎండుమిరపకాయలు వేసి తాలింపు బాగా వేపాలి. మీరు ఇంకా దీంట్లోకి కావాలంటే బాదం పప్పు, జీడిపప్పు అయినా వేసుకోవచ్చండి. నేను వెయ్యలేదు, మీరు కావాలంటే వేసుకోండి. తాలింపు మంచి కలర్ వచ్చిన తర్వాత సాంబార్ రైస్లో వేసి పైనుండి మరి కొంచెమంత కొత్తిమీర, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక ఆవకాయ ముక్క, ఒక అప్పడం పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. త్వరగా తయారవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.